Triple R కోసం నాలుగు సంవత్సరాల పాటు అహర్నిశలు శ్రమించాడు rajamouli. ప్రతి ఫ్రేమ్ ని సెల్యులాయిడ్ పై అద్భుతంగా చెక్కి జక్కన్న అనే పేరుని సార్థకం చేసుకున్నాడు. పన్నెండు రోజుల్లోనే వెయ్యి కోట్ల కలెక్షన్ సాధించడంతో ట్రిపుల్ ఆర్ చిత్రానికి భారత సినీ ప్రియులు వరల్డ్ వైడ్ గా బ్రహ్మరథం పడుతున్నారని స్పష్టమైంది. ఏప్రిల్ థర్టీన్త్ బీస్ట్ రిలీజ్ కానుంది. ఏప్రిల్ ఫోర్టీన్త్ న K G F chapter two pan India మూవీగా release కానుంది. ఈ సినిమాల వల్ల ట్రిపుల్ ఆర్ కలెక్షన్స్ దెబ్బతినకుండా జక్కన్న న్యూ ప్లానింగ్ తో ముందుకు వెళ్తున్నాడంటున్నారు సినీ విశ్లేషకులు. గ్రాండ్ పార్టీల పేరుతో ట్రిపుల్ ఆర్ సక్సెస్ ని ప్రేక్షకుల ముందుకు తీసుకువెళ్లేందుకు మాస్టర్ ప్లాన్ వేశాడట rajamouli. ట్రిపుల్ ఆర్ చిత్రం నైజాంలో వంద కోట్లకి పైగా కలెక్షన్ చేసి బ్రేక్ ఈవెన్ ని దాటి లాభాల్లోకి వచ్చింది. కేవలం పది రోజుల్లో ఈ అద్భుతాన్ని సాధించిన తొలి చిత్రంగా ట్రిపుల్ ఆర్ రికార్డు సృష్టించింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని Nizam distributor Dil Raju triple R unit కి హైదరాబాద్ లో గ్రాండ్ పార్టీ ఇచ్చారు. నార్త్ ఇండియాలో కూడా రేర్ రికార్డుని సాధించింది ట్రిపుల్ ఆర్. పది రోజుల్లోనే రెండు వందల కోట్ల కలెక్షన్స్ తో బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసింది. ఈ నేపథ్యంలో ట్రిపుల్ ఆర్ ని నార్త్ లో రిలీజ్ చేసిన పెన్ స్టూడియోస్ మరో గ్రాండ్ పార్టీని అరేంజ్ చేసింది. పెన్ స్టూడియోస్ అధినేత జయంతి లాల్గడ ఏప్రిల్ సిక్స్త్ న ముంబైలో గ్రాండ్ గా పార్టీని ఇస్తున్నారట. rajamouli, ఎన్టీఆర్, రామ్ చరణ్లను ఘనంగా సన్మానించనున్నారని తెలుస్తోంది. ఇలా ఎప్పటికప్పుడు triple R blockbuster hit అని గుర్తు చేస్తూ మీడియాలో బాగా ఫోకస్ చేస్తున్నారు. మొత్తానికి జక్కన్న నేతృత్వంలో ట్రిపుల్ ఆర్ న్యూ ప్లానింగ్ కేక అంటున్నారు క్రిటిక్స్.